ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి పీఆర్సీ కంటే ముందే మధ్యంతర భృతి ద్వారా అదనపు భత్యం చెల్లింపులు జరిగే విధంగా చూడాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ప్రభుత్వ ఉద్యోగులకు good news. Eighth pay commission కన్నా ముందే ఐఆర్ ద్వారా అదనపు భత్యం ఇచ్చే అవకాశం ఉన్నట్లు మనకి ఒక ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఇక ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఎయిత్ పే కమిషన్కు గ్రీన్ సిగ్నల్ అయితే అందించింది. ఈ నేపథ్యంలో ఎనిమిదవ వేతన కమిషన్ ఏర్పాటు కోసం చైర్మన్ అలాగే ఇతర సభ్యుల ఎంపిక కోసం ఏప్రిల్ నెలలో కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు. అయితే ఈ తరుణంలో మనకి మెయిన్గా 50 లక్షల మంది సెంట్రల్ ఎంప్లాయీస్ అలాగే 65 లక్షల మంది పెన్షన్దారులకు లబ్ధి అయితే చేకూరబోతుంది. ముఖ్యంగా వేతనం పెంపుతో పాటు ఇతర అంశాలను కూడా ఇందులో జోడించబోతున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది ఇందులో ముఖ్యమైన అంశంగా చెప్పవచ్చు. దీని ఆధారంగానే వేతనం పెంపు లేదా పెన్షన్ పెంపు అనేది జరుగుతుంది. ఇక ఏడవ పే కమిషన్ సమయంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా నిర్ణయించడం జరిగింది. అప్పుడు కనీస వేతనం 7,000 రూపాయల నుంచి 18,000 రూపాయలకు పెరిగింది. ప్రస్తుతం 2.57గా ఉన్న ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.86 పెంచాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఒకవేళ ఇలా పెంచినట్లయితే కనీస వేతనం 51,480 రూపాయలకు పెరిగే అవకాశం అయితే ఉంది. ద్రవ్యోల్బణం ఆధారంగా వేతనాలు పెంచాలని డిమాండ్. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం పెరిగిన ఖర్చులు మారిన జీవన స్థితిగతుల దృష్ట్యా వేతనాలు భారీగా పెంచాలని డిమాండ్లు చేస్తున్నారు. ఇందుకోసం సెవెంత్ పే కమిషన్ కన్నా ఎక్కువ ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకటించాలని వారు ఇప్పటికే కేంద్ర ప్రభుత్వానికి తమ విజ్ఞప్తిని తెలియజేశారు. ఇక ప్రస్తుతం ఉన్నటువంటి 3 ప్రమోషన్ల స్థానంలో కనీసం 5 ప్రమోషన్లను ప్రకటించాలని కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. దీనివల్ల ఉద్యోగులు తమ కెరీర్లో ఒక మంచి అభివృద్ధి సాధించే అవకాశం ఉందని చెబుతున్నారు. ఇక అలాగే డిఏను బేసిక్ వేతనంలో కలపాలని డిమాండ్లు చేస్తున్నారు. ఐఆర్ మధ్యంతర భృతి ఇవ్వాలని డిమాండ్. కొత్తగా ఏర్పాటు చేసిన వేతన కమిషన్ పూర్తిగా అమలయ్యేందుకు చాలా సమయం పట్టే అవకాశం ఉన్న నేపథ్యంలో తాత్కాలికంగా అదనపు భత్యం ఇంటీరియం రిలీఫ్ ఇవ్వాలని కొందరు నిపుణులు సూచన చేస్తున్నారు. అలాగే పెద్దల సంరక్షణ సంక్షేమ చట్టం 2022 ప్రకారంగా ఉద్యోగులు తమపై ఆధారపడ్డ తల్లిదండ్రుల బాధ్యతను తీసుకోవాల్సిన అవసరం ఉంది. కనుక అందుకు తగిన విధంగా వేతనం పెంపు కూడా ఉండాలని ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు.